అంటే భయభ్రాంతులు కొట్టే ముందే కూడా చాలా దారుణంగా
పేరేం పేరు?
నేను నేను చూసుకుంటాను.
ఉండాలి బా.
కొంచెం వెనక్కి జరగండి.
జయనారాయణ రెడ్డి, జయనారాయణ
ఫోన్ నువ్వే కదా ఫోన్ చేసి
సుబ్బరాయన భార్య
ఏం జరిగింది?
సుబ్బరాయుడు కొడుకులు, సుబ్బరాయుడు మనవడు, సుబ్బరాయుడు కొడుకులు ముగ్గురు వీళ్ళు తప్పించుకున్నారు.
ప్రసాద్ అన్న
వద్దు వద్దు, ముందుకు పోతే బయట రాదు.
జమాలయ్య.
కొంచెం కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి సార్, కొంచెం కొంచెం వెనక్కి రండి.
ఏం జరిగిందో కూర్చో కూర్చో
నువ్వు కొంచెం వెనక్కి రండి.
మీరు ఇంట్లో పండుకున్నారు.
మా అత్త మా మామ ఇంట్లో వండుకున్నాడు సార్.
ఇంట్లో నుంచి మా అత్త మా మామ ఇక్కడ పడుకున్నారు. మా ముగ్గురు ఇద్దరు ముగ్గురు అవతల సపరేట్ సపరేట్ సార్.
కోడలు మీద పడిన
అనుకున్నాక ముసలోని కాడికి వచ్చి మా అత్త కాడికి వచ్చి ఏ లంజా మీరు కూడా
కొంచెం కొంచెం వెనక్కి రండి.
అంటే ఏమో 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 అని
ఎందుకు వచ్చినారు మీరు మన ఇంటికి?
మీకు ఓటు వేసినాం సార్, ఏజెంట్ కూర్చున్నామని.
అంటే అని వచ్చినారు.
వచ్చినారు సార్.
అంత బయట వాళ్ళు వచ్చి ఉన్నారా?
అంత ఊర్లో వాళ్ళు
ఊర్లో వాళ్ళు బయట వాళ్ళు వాళ్ళు అందరు కలిసి వచ్చినారు.
బయట అందరు వచ్చినారు సార్.
ఎంతమంది వచ్చినారు?
ముప్పై మంది ముప్పై ఐదు మంది పైన
ముప్పై నలభై మంది పైన ఉన్నారు. వాళ్ళంతా వచ్చి ఏం చేసినారు?
మా అత్త మా మామను బయటికి
ఫస్ట్ మా ఇద్దరు కొట్టినారు సార్. మా ఇద్దరు కొట్టినారు, ఇటు చేయి నరికినారు సార్. బయటికి
వాళ్ళ దగ్గర ఏమైనా గొడ్డలు, వాళ్ళ దగ్గర ఏమైనా కత్తులు ఉన్నాయా?
కత్తులు ఉన్నాయి సార్.
కత్తులు సార్, రాడ్లు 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 సార్, కత్తులు రాడ్లు, ఇంతింత లావు రాడ్లు, కాళ్ళతో చేతులతో బట్టలు ఈయన మానంగా అంత ఘోరంగా చంపినారు సార్ మా మామను. మాకు ఇప్పుడు పాలు
మా
అరవై
కళ్ళ ముందర సరే మీరే న్యాయం చేయాలి సార్.
కొంచెం వెనక్కి సార్.
పోయింది, మాకు ఎవరు లేరు దిక్కు. మా
ఈయన తీసుకొచ్చి రాడ్లతో రప్పలతో లాస్ట్కి వీడు సత్యం మన పనాలకు మళ్ళీ యాదో ఒకటి చేస్తారా, వీడిని బతకనేకూడదు రా అని మళ్ళీ ఇంత రా రాడ్లను తెచ్చి తలకాయను బజ్జి బజ్జి చేసినారు సార్. మేము అడ్డపన్నా కాపాడరన్నా కాపాడరని మేము పోయింటే లంజదల్లారా మీ మొగులకు చెప్పుకునే తెల్లని వెనకబడి వాడి ఇంటే ఊర్లో ఒక్కడు కూడా వాకలు తెరతలే సార్.
మీరు జగన్కు ఓట్లేస్తారేమే మీరు అని మమ్మల్ని ఎందుకు
మమ్మల్ని ప్రాణాలు కాపాడుకునేక మీరు ఎట్ట బతుకుతారో నేను చూస్తా అంటున్నాడు సార్. మా భర్తల ప్రాణాలకు నువ్వే రక్ష సార్.
వాళ్ళు ఈడ ఊర్లో మనం
మా భర్తలు ఆట నడుపుకుని నడుపుతారు సార్, ఆట నడుపుకుని
మీ ఆటో
వాళ్ళు వాళ్ళు
బతుకుతారు.
కాసుకోమన్నారు.
ఊర్లో తొమ్మిదిన్నర నుంచి ఇన్నే ఉన్నారంట కదా. వాళ్ళంతా వచ్చి రాడ్లు గిడ్లు అన్ని పట్టుకొని అటాక్ చేస్తారు అని చెప్పి అందరికీ తెలిసిందే అంట కదా.
మాకు తెలియదు సార్.
మరి తెలిసినప్పుడు మనం వాళ్ళు ఫోన్ చేసినాడని చెప్తారు కదా.
అంటే మాకు తెలియదు సార్.
నార్పేట నార్పేట
అన్నా
అంటే
ఇలా ఈ పక్కన నారపేట, ఈ పక్కన
ఏయ్
యువతలు రా,
కెమెరా వస్తుంది
యువతలు రా, యువతలు రా.
మాకు వచ్చి సార్, మాకు మాకు తెలియకుండానే వచ్చి మా మామలు మా మీద పడినాడు సార్.
మీరు రాత్రి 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 పన్నెండుకి వచ్చినారా?
రాత్రి పద ఊర్లోకి పదకొండున్నరకి వచ్చినాడంట సార్.
పన్నెండు పదకొండున్నరకు వచ్చినారు.
రాత్రి పన్నెండుకి వచ్చినారా?
ఊర్లో మా ఇంటికాడికి
కొంచెం
వాళ్ళు ఊర్లేకే ఊర్లేకి వచ్చింది తొమ్మిదిన్నర నుంచి వచ్చినారు కదా.
పన్నెండున్నర.
తొమ్మిదిన్నరకు ఊర్లేకి వస్తానే ఊరు ఊర్లేకి వస్తానే ఏమైంది మీకు?
చెప్పినాం ఎస్ఐ సార్కు.
వాళ్ళు ముందు నుంచే ఊర్లో ఉన్నారు, ఏందో జరుగుతుంది,
వాళ్ళు ఊర్లో గుంపులు
ఊళ్ళోనే ఉన్నారు,
వాళ్ళు ఏందో జరుగుతుంది, రాడ్లు గిడ్లు అన్ని తెచ్చుకున్నారు, ఏమేమో కత్తులు గిత్తులు అన్ని పట్టుకొని ఉన్నారు.
చేసుకుంటున్నారు, వాళ్ళు ఊర్లో గుంపు అవుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్.
అంటే మీ ఊర్లో కనపడతా ఉంది
ఊర్లో ఇక్కడ కనపడుతుంది,
ఉన్నారు ఇరవై మంది.
వాతావరణం కనపడుతుంది, వాతావరణం కనపడతా అంటే నువ్వు ఎస్ఐ నువ్వు ఎస్ఐకి ఫోన్ చేసినావు, ఏమని చేసినావు?
కనపడుతుంది. ఎస్ఐకి ఫోన్ చేసినాను, చేసినాను సార్. సార్ ఇట్లా ఊర్లో వాళ్ళు గుంపు అవుతున్నారు, ఏదో ఇంటి మీదకి రావాలని ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళు ఈడ గుంపు అవుతున్నారు, ఆడ ఉండారు మనుషులు, అక్కడ నంద్యాలలో ఉంటారు శ్రీనివాస ఆడ తాగి గుంపు అయినారు వాళ్ళు, వీళ్ళందరూ కలిసి రావాలనుకుంటున్నారు సార్ అని చెప్పి ఫోన్ చేసినాను.
ఈయన వదిలేసేయండి. అయ్యమ్మా ఈయన రాడే ప్రేమలో.
సరే నేను పోయి రిమాండ్కి ఇస్తున్నాను, వచ్చన్నా సార్, వచ్చన్నా లేనారు రెడ్డి అన్నాడు. మేము ఊర్లోనే ఉన్నాం సార్. వాళ్ళు ఊర్లోకి రాకముందుకే ఎస్ఐ సార్ వచ్చినారు. వాళ్ళు ఊర్లోకి రాలేదు సార్. ఈడ ఊర్లో ఉండే వాళ్ళు గుంపైనారు, ఎస్ఐ సార్ ముందర గుంపైనారు, తెలుసు ఎస్ఐ సార్.
వాళ్ళు ఎస్ఐ వచ్చినాడు, పిలుస్తాను, ఎస్ఐ ఎస్ఐ కొంతసేపటికి వచ్చినాడు.
ఎస్ఐ వచ్చినారు వచ్చినారు సార్.
వచ్చిన తర్వాత ఎస్ఐతో పాటు ఎంత ఎవరు రాలేదు, వేరే పోలీసు వాళ్ళు
పోలీసు వాళ్ళు ఒక ముగ్గురు కానిస్టేబుల్ ఈడ పీకెటింగ్ ఉంది సార్, పీకెటింగ్ ఉంది, ఇద్దరు ఉన్నారు సార్ కానిస్టేబుల్.
అంటే ఇద్దరు కానిస్టేబుల్ ముందే ఉన్నారు. సో ఆ ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్ మాత్రం వచ్చినారు.
వచ్చినారు సార్.
వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాతావరణం చూసి వాళ్ళు మళ్ళీ ఎస్ఐ ఫోన్ చేయలేదా, మళ్ళీ ఇంకా అదనపు బలగాలు అని
చూసి
ఏ ఫోన్ the.
చెప్పి
అది సిఐ సార్ కానీ చేసుకున్నారు సార్.
పెట్రోల్ చంపించాలన్నాడంట సార్.
పెట్రోల్
పెట్రోల్ పోసి అంట పెడతా, నువ్వు ఈయన వచ్చే నువ్వు పోతా లేదా అని ఎస్ఐని బెదిరించి ఎస్ఐ
పోయినారు సార్. ఎస్ఐని అడిగితే ఏం సార్ ఎందుకు పానాలు తీసినారు ఏం సార్ అంటే మీ లెక్క పానాలు కదా మావి, మేము ఉండేది ఎంతమంది, ముగ్గురు ఉన్నాము, వాళ్ళు ముప్పై నలభై మంది ఉంటారు, మేము ఎట్లా కంట్రోల్ చేయలేము. మళ్ళీ పోలీసులు బలాలు చేసినా వాళ్ళు వచ్చి లోపల పారిపోయినాడు, ఉండొచ్చు కదా అంటున్నారు సార్ ఎస్ఐ.
అవును, ఎస్ఐ ఇంతకు ముందే ఇంతకు ముందు ఊర్లోకి వచ్చినాడు కదా, ఎస్ఐ ముందరనే వాళ్ళ బలగాలన్నీ మోహరి మోహరింపు జరుగుతూ ఉంది కదా. జరుగుతూ ఉన్నప్పుడు ఎస్ఐ అదనపు బలగాల కోసం ఎందుకు అడగలే?
అదే సార్, అదే వాళ్ళు పోలీసు నిర్లక్ష్యం ఎక్కువ ఉంది సార్.
వాళ్ళు అడిగినా అవతలోడు రాలే, అడిగినా వాళ్ళు రాలే,
రాలేదు సార్. వాళ్ళ లోపల
అదనపు బలగాలు కానీ వచ్చిందంటే ఆగిపోయేది, అంతే కదా.
ఆగిపోయేది సార్. మా నాయన మంచి వ్యక్తి సార్, ఇంతవరకు చేయలే. అన్న చక్రపాణి రెడ్డి అన్న మీ కాకుంటానంటే ఈ ఊర్లో నిలవన్నారు సార్. మీ నాకు జగనే జగన్ అంటే నేను నచ్చ అన్నారు సార్ మా నాయన. మేము అప్పుడు ఇంతకుముందైనా జగన్కే వేసాం సార్. ఆయన ఉండి నన్ను ఏజెంట్గా కూర్చోబెట్టినారు సార్. నువ్వు ఉండరా ఏజెంట్గా, ఈసారి ఈ ఊర్లో ఇంతవరకు ఎలక్షన్లు అనేది లేవు, ఈసారి జరగాల, మా స్థలాలు గుంజుకున్నారు సార్, పదిహేను స్థలం గుంజుకున్నారు. మీరు ఇచ్చిన జగనన్న ఇల్లు ఇచ్చారు కదా సార్, దానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు కలెక్షన్ చేసినారు సార్ అన్యాయంగా. మళ్ళీ వచ్చేసి ఎనిమిది వేలు చేయూతది పద్దెనిమిది వేలు పడితే దాంట్లో మూడు వేలు కమిషన్ తీసుకున్నారు సార్. ఆ దేవాలయానికని ఎకరా ఎకరాకు ఆరు వేలు వసూలు చేసి కోటిన్నర తీసుకున్నాడు. ఇంతవరకు దేవులం లేదు సార్. అన్నకు తెలిసి అన్యాయం తెలిసి ఆల్రెడీ ఆయనను పార్టీ నుంచి లేకుండా చేసినారు సార్.
అందుకనే పార్టీ నుంచి ఆయన పంపించేసినారా?
అన్న
పంపిస్తే ఇప్పుడు ఆ మనిషి
మళ్ళీ ఆయన టీడీపీలోకి పోయి మేము వైఎస్ఆర్ అన్నమ్మడే కొనసాగినాం సార్. మీరు ఉండి మీరు వల్లనే కదా నాకు ఓటింగ్ తక్కువ వచ్చింది, లేకపోతే నేను ఏకగ్రీవం కదా ఈ ఊర్లో, మీరు నిలబెడతారా, మేము చంపే చంపే చంపర్రా అని చంపుతున్నారు సార్. నిలువ సార్, నేను ఉన్నాను సార్. వందకు డైల్ చేసినా కూడా రెస్పాండ్ కాలేదు సార్. వందకు కూడా నేను డైల్ చేసినాను. తర్వాత నారాయణ రెడ్డికి ఇన్ఫార్మ్ చేసిన సార్. ఇన్ఫార్మ్ చేస్తే ఆయన తర్వాత నేను ఇక్కడ స్టేషన్ దగ్గర ఉన్నాను అని మళ్ళీ ఎస్పీకి కాల్ చేశారు సార్.
ఊర్లో ఆధిపత్యం కోసం అని చెప్పి చేసినారు.
అవును సార్.
ఊర్లో ఎవరు వ్యతిరేకించే వాళ్ళు ఎవరు ఉండకూడదని చెప్పి చేసినారు.
ఈ ఊర్లో మార్పు రావాలని మా నాయన కోరుకున్నారు సార్.
మార్పు రావాలని ఆయన పట్టుకున్నాడు, కానీ మార్పు రాకూడదని వాళ్ళు
పట్టుకున్నారు సార్. వాళ్ళు సార్.
సార్ మా పానాలు మా భర్తల పానాలకు కూడా
మాకు ప్రాణహాని సార్, మాకు రక్షణ కావాలా, మాకు న్యాయం చేయాలి సార్, మాకు కఠిన శిక్ష పడాలా. మళ్ళీ ఎవరు జరగకూడదు సార్, మాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. ఆడవాళ్ళను ఏంది సార్ కొట్టడం?
ఈ బుడ్డారెడ్డి గారు పెద్దిరెడ్డి అంటే
కొట్టినారే బాగా.
ఫస్ట్ ఏమైతే స్టార్ట్ ఈమె ఫస్ట్ ఈమె ఇంటికాడికి పోయినారు ఫస్ట్. ఈమెను ఒక బిడ్డని పాపం ఇంట్లో ఆడ మనిషి ఆ బిడ్డను
వాళ్ళ అబ్బమ్మ.
జగన్ మామ అని వాళ్ళ అబ్బమ్మ తిరిగినారు సార్. వాళ్ళ అబ్బమ్మడి
పులేంద్ర పులేస్తా నేను కేకలేదు సార్. సార్ నా మనవాడు వాళ్ళ అబ్బాయి
వాళ్ళ అబ్బకు ఇద్దరు జోడి సార్, ఇద్దరు తిరుగుతున్నారు సార్. వాళ్ళ
పులేంద్ర పులేస్తుంది అంటాడు మీ పేరు ఎత్తుతే. జెండా వేసుకున్నాడు, వాళ్ళ అబ్బమ్మ తిరిగినాడు.
అబ్బమ్మ తిరిగినారు సార్.
ప్రచారానికి దిగినాడు సార్.
సచ్చినా జగనే, బతికినా జగనే, మనం వేసేది ఆయనకు ఓటు అన్నాడు. నువ్వు మాకు ఏం చేస్తావో ఏమో, నువ్వే మాకు న్యాయం చేయాలి సార్.
మా మామ అన్ని ఏట్లు కొడుతుంటే కొడుకులు వచ్చే కొడుకులు చంపుతారని నోరెత్తకుండా చచ్చిపోయినాడు
మా సంసారమే కూలిపోయింది, నువ్వే మమ్మల్ని గడ్డనేయాల. మాకు ఏ ఆధారం లేదు, మాకు ఉండేది రెండిళ్ళే
సార్. కళ్ళారా చూసినాను సార్ నేను.
రెండిళ్ళైనా మేము పోటీగా నిలబడుకున్నాం. జగనే రావాలి, జగనన్నే రావాలని. నీ దయ నువ్వు ఏం చేస్తావో ఏమో, మా మా సంసారంలో మీ మీద ఆధారపడి. మీ దయంగా నీ దయంగా నువ్వేగా మాకు.
సరే సార్, నీ దయ సార్. మీరే సార్ హామీ మాకు.
మీరే ఇంకా మిమ్మల్ని నమ్ముకున్నాము.
మాకు ఒకటి కొడితేనే శిక్ష పడాలి సార్.
మీ మీకోసమే మా మామను ఆయనకు మాకు జరిగినట్టు వేరే వాళ్ళకు జరగకూడదు సార్.
సార్ మళ్ళీ రిపీట్ మీరు న్యాయం చేస్తారనే మేము ఉంటాం సార్.
అది మాకు కావాల్సింది.
బతికేదే వాని కోసం. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ చచ్చిపోయింది సార్.
మొదటి నుంచి మొదటి నాయన ఫోటో పెట్టుకున్నా చూడు సార్.
అటు వాళ్ళ నాయన ఎట్లా ఊహించుకుంటాడు? సచ్చిన బతికిన రాజశేఖర రెడ్డి అంటే అటు నాయనది
నాయనకి వేసినా అంత ఫోటో నాయనది ఓర్చలేక చంపినాడు సార్. నీ ఫోటో వేసినావని నా మొగుడిని కట్టుబడి పెట్టుకున్నాడు సార్.
సచ్చిన నాయనని బతికిన నాయన మా అన్న ఆలిగలిగినాడు కదా సార్.
ఇంకా వీనంటాడని వీనంటాడని సార్, నువ్వు ఉంటావని సార్, ఆపు
నా మనవనికి చూడు సార్, మా అన్న బతికేదే మనవని కోసం.
ఉంటే ఇబ్బంది లేదు.
నువ్వు ఉంటావని సార్, నువ్వు ఉంటావని సార్ కడుపులో పెట్టుకున్నాడు సార్.
నమ్మి నమ్మి దిగినారు బాబు.
జగనన్న మాకు రక్షగా నువ్వే మాకు, నిన్ను నమ్ముకునే మేము.
అన్ని దిగినాం సార్. అందరు నమ్మే సార్ దిగినేది.
ముప్పై ఏళ్ళు ఓటింగ్ లేదు ఇక్కడ చరిత్ర చూసుకో.
మీరు మీరుంటే మాకు న్యాయం జరుగుతుందని మీ మీద నమ్మకం సార్.
చెప్పినా తీసుకుంటా.